Welcome back. కోడిపందాలు, జల్లికట్టులు వంటి సంప్రదాయ అంశాల్లోనే కాదు, చాలా అంశాల్లో కట్టుబాట్లను, చట్టాలను తొంగలో తొక్కుతున్నారు. తాము ప్రజాప్రతినిధులం అన్న విషయాన్ని పక్కన పెట్టి సామాజిక నియమాలను తొంగలో తొక్కుతున్నారు. చట్టాల్ని ఉల్లంఘించడం ఇప్పుడు హీరోయిజంగా మారింది. తమదే పైచేయి అని నిరూపించుకోవాలంటే రూల్స్ బ్రేక్ చేయడమే రూట్ అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే నాయకుల్ని చూసి సామాన్యులు కూడా అదే రూట్లో అడుగులేస్తున్నారు.
కోడిపందాలు, జల్లికట్టు వంటి సంప్రదాయాల విషయంలోనే కాదు, దాదాపు అన్ని విషయాల్లోనూ ఎవ్వరికీ చట్టమంటే భయం లేకుండా పోయింది. ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించడం దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని విషయాల్లోనూ చట్టాలను యథేచ్ఛగా పక్కన పెట్టేస్తున్నారు. కోర్టు ఆదేశాలని కూడా పట్టించుకోవటం మానేశారు. ఇంకా చెప్పాలంటే సంప్రదాయం పేరు చెప్పి సాగుతున్న ఇలాంటి ఉల్లంఘనలు చాలానే ఉన్నాయి. వాటిలో ముందుగా చెప్పుకోవాల్సింది దేవరగట్టు గురించే. దసరా అంటే అందరికీ పండగే కావచ్చు, కానీ దసరా వచ్చిందంటే ఆ ఊళ్ళో మాత్రం రక్తం చిందించాల్సిందే, ప్రాణాలు పోవాల్సిందే. తరతరాల సంప్రదాయం పేరిట కర్నూలు జిల్లా దేవరగట్టు బన్నీ ఉత్సవాల్లో హింస చెలరేగుతున్నా దానిపై మానవ హక్కుల సంఘాలు, పోలీసులు, కోర్టులు ఎన్ని ఆంక్షలు విధించినా, ఎన్ని చర్యలు తీసుకున్నా రక్తపాతం మాత్రం ఆగదు. దేవరగట్టు అంటే అందరి మదిలో మెదిలేది కర్రల సమరం, భయానక దృశ్యాలు, నెత్తురోడుతున్న వారిని మోసుకెళ్లే చిత్రాలు, పరిస్థితి చేయి దాటి ప్రాణాలు కోల్పోయే అనాగరిక సంఘటనలే. పండగ అంటే పిండి వంటలతో సరదాగా గడపాల్సింది పోయి దేవునిపై మూఢభక్తితో ఈ అరాచక సంప్రదాయం మొదలైంది. ఇది ఏటా చాలా మంది ప్రాణాలు తీస్తోందన్న విమర్శలతో దీన్ని పూర్తి స్థాయిలో అడ్డుకోవడానికి పోలీసులు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి వృధా అవుతున్నాయంటే కారణం అక్కడ చట్టాల్ని ప్రతి ఒక్కరూ ఉల్లంఘించటమే. వాస్తవంగా దేవరగట్టు బన్నీ ఉత్సవానికి దశాబ్దాల చరిత్ర ఉంది. పూర్వకాలంలో ఆయా గ్రామాల నుంచి రాత్రివేళ కొండపై ఉన్న దేవరగట్టు ఆలయానికి వచ్చేందుకు, అటవీ మార్గంలో జంతువుల నుంచి హాని లేకుండా ఉండేందుకు కర్రలు తీసుకొచ్చేవారు. చీకటి కారణంగా దారి కనిపించేందుకు దివిటీలు తెచ్చేవారు. ఆ సంప్రదాయం ఇప్పుడు ఇలా హింసాత్మకంగా మారిపోయింది. ఇక్కడి సంప్రదాయం ప్రకారం మాలమల్లేశ్వర స్వామి విగ్రహాన్ని దక్కించుకునేందుకు భక్తితో ఆయా గ్రామాల ప్రజలు కర్రలతో కొట్టుకుంటున్నట్టుగా నాట్యం చేసేవారు. అది కాలక్రమేణా కక్షలు తీర్చుకునేందుకు, సంప్రదాయం పేరుతో రక్తం చిందించేందుకు దారితీసింది. ఇది తప్పని కోర్టులు కూడా చెప్పాయి. వాళ్ళని మానవ హక్కుల సంఘాలు కూడా ముందుకొచ్చాయి. ఏటా వెయ్యి మందికి పైగా పోలీసులతో ఈ ఉత్సవానికి భద్రత కల్పిస్తారు. కానీ చీకటి పడగానే జరిగే యుద్ధాన్ని మాత్రం ఎవ్వరూ ఆపలేరు.
ఒక్క దేవరగట్టే కాదు, చాలా అంశాల్లో ప్రజలు మూకుమ్మడిగా చట్టాల్ని తుంగలో తొక్కుతున్నారు. ఇందుకు కావేరీ వివాదమే ఉదాహరణ. కర్ణాటక తమిళనాడు మధ్య యుద్ధాన్ని రగిల్చిన జల నిప్పుకణం కావేరీ. ఈ నదీ జలాల పంపకం మీద దశాబ్దాలుగా రాజకీయాలు, ఆందోళనలు జరుగుతూనే ఉన్నాయి. కావేరీ నదికి దిగువన ఉన్న తమిళనాడు రాష్ట్రానికి నీళ్లు ఇవ్వాల్సిందే అని సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేసింది. అయినా సరే తమిళ ప్రజలు పెద్ద ఎత్తున కావేరీ డ్యాం మీదకు వెళ్లి గేట్లు ఎత్తేయటానికి ప్రయత్నించారు. ఇలా ఆవేశంలోనూ ఇంకే కారణం చేతనో చట్టాలు ఉల్లంఘించటం ప్రతి చోట కామన్ అయిపోతోంది. చట్టాలనే కాదు, కోర్టు ఆదేశాలను కూడా పూర్తి స్థాయిలో భగ్నం చేస్తున్నారు. చట్టాలపై కనీస గౌరవం లేకపోవటం వల్లనే ఈ పరిణామాలు జరుగుతున్నాయి. కావేరీ జల వివాదాల విషయంలో చట్టాలను ఉల్లంఘించటం వెనుక రాజకీయ కారణాలు ఉండొచ్చు. కానీ తెలిసి తెలిసి రూల్స్ ఉల్లంఘించటం ఈ మధ్యకాలంలో చాలా కామన్ అయిపోయింది. మన దేశంలో ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘనకు లెక్కే లేదు. ఇది చట్టాలను అతిక్రమించడం అని తెలిసినా దాన్ని పూర్తిగా పక్కన పెట్టేస్తున్నారు. దొరికినప్పుడు చూసుకోవచ్చులే అన్న ధీమా చాలా మందితో తప్పు చేయిస్తోంది. హెల్మెట్ పెట్టుకోకపోవటం, రాంగ్ రూట్లో వెళ్లటం, సిగ్నల్స్ జంప్ చేయటం, rash driving, drunk and driving వంటివన్నీ ఈ కోవలోకి వచ్చేవే. మన సిటీల్లో వీకెండ్ అయ్యిందంటే చాలు డ్రంక్ అండ్ డ్రైవ్లో మందుబాబులు లెక్కలేనంత మంది దొరుకుతారు. కొందరు పోలీసుల ముందే నానా హంగామా చేస్తారు, మరికొందరు వీరంగమే వేస్తారు. ఇక్కడ తాగడం తప్పు కాకపోవచ్చు, కానీ తాగి కారు డ్రైవ్ చేయటం మాత్రం చట్టవిరుద్ధమే. కానీ ఈ విషయం తెలిసి తెలిసి ఉల్లంఘించే వాళ్ళు చాలా మందే ఉంటారు. పోనీ వీళ్ళంతా చదువురాని వాళ్ళు, అమాయకులు అనుకుంటే పొరపాటు. చట్టాల గురించి పూర్తిగా తెలిసి తాము చేస్తోంది తప్పు అని తెలిసినా ఎవడేం చేస్తాడులే అన్న ధీమాతో ఇలా తప్పులు చేస్తున్నారు. ఇలా వీకెండ్ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన వాళ్ళలో చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు, యాక్టర్లు చెప్పుకుంటూ వెళితే హైఫై క్లాసుకి చెందిన వాళ్లే ఎక్కువగా ఉంటున్నారు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ రాత్రి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయవద్దని టీవీల్లో సందేశాలు ఇచ్చిన యాంకర్ ప్రదీప్ అదే రోజు రాత్రి డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డాడు. ఆయన శరీరంలో ఆల్కహాల్ శాతం వంద పాయింట్ల కన్నా ఎక్కువగా ఉంది. దీంతో ఆయన్ను కౌన్సిలింగ్కు హాజరు కావాలని పోలీసులు ఆదేశించారు. కానీ షూటింగ్లున్నాయంటూ కౌన్సిలింగ్కు కూడా హాజరు కాలేదు. తీరా పోలీసులు గట్టిగా చెప్పాక తండ్రితో కలిసి కౌన్సిలింగ్కు హాజరు కాక తప్పలేదు. ఇలా నీతులు చెప్పిన సెలబ్రిటీయే తెలిసి తెలిసి తప్పు చేస్తే ఇక వాళ్లను ఫాలో అవ్వాలనుకునే యూత్ ఇంకెన్ని తప్పులు చేస్తారో ఆలోచించండి. చేస్తారు కదా అని తీసిపారేయటానికి వీల్లేదు. సమాజంలో ఆదర్శంగా ఉండాల్సిన వాళ్ళు, పది మందికి మంచి చెప్పాల్సిన వాళ్ళు కూడా తప్పులు చేస్తే అది క్షమించరాని నేరమవుతుంది. ఎందుకంటే వాళ్లను చూసే భావితరాలు తమ పద్ధతులు రూపొందించుకుంటున్నాయి. ఇలా సమాజం మీద అంతలా ప్రభావం చూపించే వాళ్ళు ఎంత క్రమబద్ధంగా ఉండి దురదృష్టవశాత్తు సెలబ్రిటీలు, నాయకులు, ప్రజాప్రతినిధుల్లో కూడా చాలా మంది రూల్స్ బ్రేక్ చేస్తేనే మజా అన్నట్లుగా అడుగులేయటం నిజంగా శోచనీయమే.